దేవుని పాట 5116లో. దేవుని పాట 5116లో. లేడీస్ స్పెషల్ 5116లో దేవుని పాట. ఏమో స్టార్టింగ్లోనే లేదా? 5116లో. నాగేశ్వరి 6000. నాగేశ్వరి 6000. నాగరత్న 10,000. నాగరత్నమ్మ. లక్ష్మీదేవి 12,000. రమాదేవి 15,000. నాగరత్న 20,000. నాగరత్నమ్మ, నాగరత్నమే కదా, నాగరత్నమ్మ 20,000. 20,000. నాగరత్నమ్మ 20,000. 20,000. 20,000. నాగరత్నమ్మ 20,000. నువ్వు పైన ఉండు, పేర్లు చెప్పొద్దు నువ్వు. నాగరత్నమ్మ 20,000. రావాలమ్మా, అంత స్పీడ్గా రావాలి. వాళ్ళ పెరిగినారు, మీరు పెరగలే పెరగలే. 20,000. ఏమ్మా ఓపిరెడ్డి గారి లక్ష్మీదేవమ్మ 20,000. రోజు నువ్వే పూజ చేస్తాను. నాగరత్నమ్మ 20,000. 20,000. కానీ మళ్ళీ లేట్ అవుతుంది, మళ్ళీ పొద్దున్నే పనులు పోవాలి అందరూ. పిల్లలు నిద్ర వస్తుంది, వాళ్ళకి డాన్స్ ప్రోగ్రామ్ ఉంది. కానీ వాళ్ళు త్వర త్వరగా పాడాలా. 20,000 నాగరత్నమ్మ 20,000. ఇద్దరు ముగ్గురు కూడా కలిసి పాడుకోవచ్చమ్మా, ఏం కాదు, ఒకరే పాడాలా అని ఏం లేదు. అక్కడక్కడక్కడ దాచిపెట్టింటారు కదా, అదంతా తీసి గురి చేయించాను అనమాట. 20,000 అన్ని 500 రూపాయల నోట్లే, పల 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 అని. 20,000 నాగరత్నమ్మ. 20,000. ఎవరమ్మా నాగరత్నమ్మ? లేదా? అమ్మా ఇది ఉందా నాగరత్నమ్మ? అబ్బా అదా తల్లి. 20,000 నాగరత్నమ్మ. కానీ అమ్మా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే చాలా తక్కువ ఉంది, అన్ని రేట్లు పెరిగినాయి. 15,000 తక్కువ ఉంది లాస్ట్ ఇయర్ కంటే కూడా. నాగరత్నమ్మ 20,000. పాడాలమ్మా, ముందు పక్క ఫస్ట్ 6,000 పాడినా అట్లే ఉంది. 20,000 నాగరత్నమ్మ. 20,000. కానీ అమ్మా తొందరగా, తొందర తొందరగా పాడాలి, ఎత్తిపోవాలి పైకి లచ్చగాడికి. 20,000 నాగరత్నమ్మ.
అమ్మా, కొద్దిసేపు ఆలోచన చేసుకోండి, కొంచెం గ్యాప్ ఇచ్చాము. ఒక్క పాట అయిపోయేసి మళ్ళీ చేద్దాం. నాగరత్నమ్మ అట్లా ఆఫర్లో పెట్టేద్దాం. 20,000 గుర్తు పెట్టుకోమా, 20,000. రమాదేవి 21,000 వచ్చమ్మా పోటీ. రమాదేవి 21,000. ఎవరు? ఇదే కదా. రమాదేవి 21,000 ఇన్నే ఉంది. 21,000. Home department. 21,000 Ramadevi. Ramadevi 21,000. 21,000. ఎవరన్నా ఉంటే చూడండి మంగా. 21,000 రమాదేవి ముందు పక్కనే కూర్చున్నారు ఇద్దరు. ఓరుడిగా లక్ష్మీదేవమ్మ ఇద్దరు. 21,000 రమాదేవి. కొద్దిసేపు ఆపుదాం, ఆలోచన చేసుకోండి అమ్మా. 21,000 రమాదేవి అమ్మ, ఒక పాట.